Secunderabad railway station ని రెనోవేషన్ చేస్తున్నారు. ఈ స్టేషన్ అయితే ఎయిర్పోర్ట్ రేంజ్ తరహాలో అయితే డెవలప్ అయితే చేస్తున్నారు. ప్రస్తుతం మన మోడల్ అంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ రెండు వేల తర్వాత ఎలా ఉండబోతుందో ఒక మోడల్ అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇదన్నమాట. మీకు టూ ఇయర్స్లో అయితే మీకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఇట్లా మీకు ఈడ ఎక్కడ ఎట్లా కనబడుతుందో అదే విధంగా మీరు రియల్ ఎక్స్పీరియన్స్ అయితే టూ ఇయర్స్ తర్వాత ఎక్స్పీరియన్స్ చేయనున్నారు. మనం చూసుకోవచ్చు, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అనేది మన స్టేట్లో ఫస్ట్ రైల్వే స్టేషన్గా ఉంటుంది. ఎందుకంటే హెవీగా Passengers వస్తుంటారు డైలీ, అంటే పీక్ స్టేజ్లో daily one point eight lakh passengers వస్తుంటారు. మామూలు అంటే ఎవరేజ్గా చూసుకున్నట్లయితే one point four lakh passengers అయితే సికింద్రాబాద్ స్టేషన్ నుంచి వెళ్తుంటారు. సో ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అయితే ఇప్పుడు రెనోవేషన్ చేస్తున్నారు. రెనోవేషన్లో భాగంగా అయితే ఎయిర్పోర్ట్ రేంజ్లో అయితే దీన్ని డెవలప్మెంట్ చేయనున్నారు. మీరు చూస్తున్నారు కదా, ఇదన్నమాట. సో మీకు ఇక్కడ అన్ని కూడా మెన్షన్ చేశారనమాట. రేత్పల్లి బస్ స్టాండ్ అనమాట. ఇది బస్ స్టాండ్ ఉందిగా, రేత్పల్లి బస్ స్టాండ్ ఈ విధంగానే అవుతుంది. తర్వాత అక్కడ రిజర్వేషన్ కాంప్లెక్స్ అనేది దాని వెనకాలే ఉంది. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ మీరు ఆ, మనం రైల్వే స్టేషన్ దిగిన తర్వాత నేరుగా మెట్రోలో వెళ్ళడానికి అయితే ఎఫ్ఓబి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అయితే నిర్మించారు. చూస్తున్నారు కదా, ఇక్కడ డైరెక్ట్ ఇక్కడ మెట్రో స్టేషన్ కూడా, ఇది మెట్రో స్టేషన్ అన్నమాట. సో ఇక్కడ డైరెక్ట్ వెళ్ళొచ్చు అనమాట. మీరు ట్రైన్ దిగిన వెంటనే మెట్రో స్టేషన్కి వెళ్ళొచ్చు. మెట్రో స్టేషన్ నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నా కూడా డైరెక్ట్గా ఇక్కడ ఎఫ్ఓబి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అనేది నిర్మించనున్నారు. మీకు చూస్తున్నారు కదా, ఇట్లా మీకు ఈ విధంగా అయితే ఇట్లా వెళ్ళి ఇక్కడ డైరెక్ట్ ఇక్కడ మీరు రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అనమాట మెట్రో స్టేషన్ నుంచి. సో చూసుకోవచ్చు, ఇక్కడ మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ కూడా మీకు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు కదా. సో మల్టీ లెవెల్ అంటే మనం చూసుకోవచ్చు, ఒక అంతస్తులో కొన్ని కార్లు, తర్వాత అంతస్తులో కొన్ని కార్లు అనేవి ఇక్కడ ఉంటాయి. ఇది మల్టీ లెవెల్ పార్కింగ్ అనమాట. మనం చూస్తున్నాం కదా, చాలా చోట్ల కూడా స్పేస్ లేనప్పుడు మల్టీ లెవెల్ పార్కింగ్ అనేది ఏర్పాటు చేస్తారు. అందులో భాగంగానే ఇక్కడ రైల్వే స్టేషన్ లో కూడా మల్టీ లెవెల్ పార్కింగ్ అనేది ఉంది. ఇక చూసుకున్నట్లయితే నార్త్ టెర్మినల్ అనమాట. ఇది సికింద్రాబాద్ మెయిన్ ఎంట్రన్స్. మనం చూస్తున్నా ఎవరైనా ఈ ప్యారడైజ్ కావచ్చు, ఇటు మారేడ్పల్లి నుంచి వచ్చే వారికి అయితే మెయిన్ ఎంట్రన్స్ ఇదే అన్నమాట. సో మీకు రెనోవేషన్ తర్వాత రెండేళ్లలో మీరు ఎట్లా ఎట్లా కనిపిస్తుందో అలాగే మీరు నిజంగా ఎక్స్పీరియన్స్ అయితే చేస్తారు. చూస్తున్నారు కదా, ఇక్కడ బస్ బే కూడా ఉంది. బస్ బే నుంచి దిగిన తర్వాత ఇది ఎంట్రీ పాయింట్ అన్నమాట. సో ఎంట్రీకి వెళ్ళి ఇక్కడ ఎవరైతే ఇక్కడికి వచ్చినారో కార్లో కావచ్చు, వెహికల్స్, సొంత వెహికల్స్ వచ్చిన వాళ్ళు అయితే ఇక్కడ డ్రాప్ చేసి ఇటు నుంచి బయట ఎగ్జిట్ కూడా ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఎగ్జిట్ నుంచి అయితే బయటకు వస్తారు. ఆ తర్వాత ప్రయాణికులు ఎవరు ఉన్నారో లోపలికి వెళ్ళిపోతుంటారు. లోపల కూడా మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. మనకు ఎయిర్పోర్ట్ వెళ్తే ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటుందో అలాంటి ఎక్స్పీరియన్స్ అయితే లోపల అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయనున్నారు. అంతేకాకుండా ఇక్కడ సోలార్ రూఫ్ అంటే సోలార్ సంబంధించి కూడా అన్ని కూడా సోలార్ మనకు టాప్లపై అంటే బిల్డింగ్లపై కావచ్చు, అలాగే ప్లా ప్లాట్ఫారం పైన కావచ్చు, అక్కడ మీరు చూస్తున్నారు కదా ఆ పైకప్ పై అయితే సోలార్ ప్యానల్స్ కూడా ఏర్పాటు చేశారు. అంటే దీని ద్వారా విద్యుత్తును కూడా ఆదా చేయనుంది రైల్వే శాఖ. అందుకు సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు కూడా చూస్తున్నారు. అలాగే మీకు ఇప్పుడు మనం నార్త్ టెర్మినల్ చూసారు కదా, మీరు మీరు ఇప్పుడు సౌత్ టెర్మినల్ మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. అంతకుముందు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఇటు సైడ్ ఆ పార్సిల్ ఆఫీస్ తర్వాత ఇక్కడ కూడా రైల్వే స్టేషన్ దిగిన తర్వాత నేరుగా మెట్రో స్టేషన్కి వెళ్ళడానికి కూడా ఇక్కడ కూడా ఎఫ్ఓబి ఫుట్ ఓవర్ బ్రిడ్జిని కూడా నిర్మించనున్నారు. ఇక్కడ వచ్చినట్లయితే డైరెక్ట్ డైరెక్ట్ ఇక్కడ మెట్రో స్టేషన్కి వస్తారు. మెట్రోలో మెట్రో ఎక్కి మీరు మీ గమ్యస్థానం ఎక్కడో అక్కడికి వెళ్తారు. ఒకవేళ మెట్రో నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నా ఇక్కడ దిగిన తర్వాత నేరుగా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నుంచి డైరెక్ట్గా రైల్వే స్టేషన్ వెళ్ళడానికి అయితే మంచి కనెక్టివిటీని అయితే ఆ భవిష్యత్తులో ఏర్పాటు చేయనున్నారు. రానున్న రెండేళ్లలో అయితే ఆ సికింద్రాబాద్ రెనోవేషన్ రైల్వే స్టేషన్ ఏదైతే ప్రజలకు అందుబాటులోకి రానుంది. అలాగే మీకు ప్లాట్ఫామ్స్ కూడా వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ మీరు ఉన్నారు, ఇక చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మీకు ప్లాట్ఫామ్ నెంబర్ వన్ అనమాట. ఇది చూస్తున్నారు కదా, ప్లాట్ఫామ్ నెంబర్ వన్ అండ్ మీకు కనిపిస్తుంది platform number one and two and three, four and five, six and seven, eight and nine and ten చూస్తున్నారు కదా, ఇది ప్లాట్ఫామ్స్ అన్నమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సౌత్ టెర్మినల్ సైడ్ మనం వస్తున్నాం. ఇది సౌత్ టెర్మినల్ మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇటు సౌత్ టెర్మినల్ సంబంధించి కూడా ఇక్కడ కూడా అత్యాధునిక ఏర్పాట్లు కూడా చేయనున్నారు. కార్ పార్కింగ్ కావచ్చు, అలాగే కార్ డ్రాప్ చేసిన తర్వాత త్వరగా కార్ బయటకు వెళ్ళిపోయే అవకాశం, అంటే వెహికల్స్ ఏవైతే ఉన్నాయో బయటకు వెళ్ళిపోవడానికి కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇది సౌత్ టెర్మినల్ అన్నమాట. ఇందాక మనం చూసింది మెయిన్ ఎంట్రన్స్ అయితే సౌత్ టెర్మినల్ మనం చూసుకోవచ్చు. ముషీరాబాద్ ఆ ఏరియా నుంచి వచ్చిన వాళ్ళు సౌత్ టెర్మినల్కి రావచ్చు. ఇక్కడ మీకు ఇక్కడ మెన్షన్ కూడా చేశారు సౌత్ టెర్మినల్ అని చెప్పేసి కూడా. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు అరివాల్ పికప్, అంటే ఎవరైతే మీరు ఆ రైల్వే స్టేషన్కి రావాలనుకుంటే ఇక్కడ వచ్చి దిగి లోపలికి వెళ్ళొచ్చు, లేదా రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ క్యాబ్ బుక్ చేసుకోవచ్చు, లేదంటే ఎవరైనా వెహికల్ వచ్చినా కూడా ఇక్కడికి వెళ్ళి తిరిగి వెళ్ళిపోయేందుకు కూడా అవకాశం ఉంది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్నపాటి పార్కు కూడా ఏర్పాటు చేశారు. అంటే ఆ ట్రైన్ లేట్ అవుతున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి కొంత సమయం గడిపేందుకు కూడా అన్ని ఏర్పాట్లు అయితే చేస్తారు. సో చూస్తున్నారు కదా, మీకు రెండేళ్లలో అయితే ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ రెనోవేషన్ పూర్తి కావస్తుంది. రెండేళ్లలో అయితే మీకు అత్యాధునిక స్థాయిలో, అంటే ఎయిర్పోర్ట్ ఏ స్థాయిలో ఉంటుందో ఆ స్థాయిలో మీకు రైల్వే స్టేషన్ అందుబాటులోకి తీసుకొచ్చేందుకైతే రైల్వే శాఖ కృషి చేస్తుంది. ఇందులో భాగంగా అయితే ప్రెసెంట్ అయితే పనులు కొనసాగుతున్నాయి. దాదాపు one and half year two years తర్వాత మీకు ఆ ఒక్క ఎయిర్పోర్ట్ లాంటి ఎక్స్పీరియన్స్ ఇచ్చే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ మీరు చూడనున్నారు. కెమెరామ్యాన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.